నందన నామ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటంటే ఇంతకుముందు 3 సంవత్సరాలు కూడా మనము విరోధి, వికృతి, ఖర ఇటువంటివన్నీ చాలా కఠినమైన పదాలతో ఉన్న సంవత్సరాలను క్రాస్ చేసాం. క్రాస్ చేసి ఇప్పుడు చక్కగా ఆనంద నందనంలోకి అడుగు పెడుతున్నాం. కనుక ఈ సంవత్సరం అంతా కూడా చాలా ప్రహ్లాదంగా, చాలా ఆహ్లాదంగా, అందరం కూడా సుఖంగా, సంతోషంగా వెలసిల్లుతామని చెప్పి చాలా ఈ నేమ్లోనే అది తెలుస్తుంది. మన ఈ సృజన అనే నేమ్లో ఎలాగైతే సృజనాత్మకత ఉందో అలాగే నందన సంవత్సరంలో కూడా అటువంటి ఆనందకరంగా మనం ఉంటామని చెప్పి ముందుగా ఆశిస్తూ అందరికీ సభ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత ఆర్గనైజేషన్ గురించి దాదాపుగా డాక్టర్ గారు మొత్తం అన్ని విశదీకరించారు. నేను కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ సృజన అనే సంస్థ ఏర్పాటు అవడానికి మనకు ముందుగా ఇక్కడ హేమసుందర్ అనే వ్యక్తి చాలా కష్టపడ్డాడు. దయచేసి హేమసుందర్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన సంస్థలో ఒక్కొక్క వ్యక్తితో ఒక్కొక్క సంస్థ యాక్టరు, అలాగే సినిమా గాయకుడు కూడా, ఘంటసాల గారి పాటలు కూడా చాలా చక్కగా పాడతారు. అటువంటి వ్యక్తి ద్వారా దాదాపు ఈ సంస్థలోకి సృజన మెంబర్గా 150 మంది సినిమా యాక్టర్లని ఈ సంస్థలోకి జాయిన్ చేసిన ఘనత హేమసుందర్ది. ఎక్కడో ఇప్పుడు ఒంగోలులో ఉన్నా కూడా సంస్థ మీద అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు నా పర్సనల్ గాను సంస్థ తరఫున కూడా అతనికి కృతజ్ఞతలు చెబుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం చాలా కార్యక్రమాలకి మన అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కానీ సంగీత కార్యక్రమాలు ఏవైనా సరే ఎంతో కొంత స్వార్థం ఉంటే తప్పితే మనం దానికి ఒక అరగంట కూడా స్పేర్ చేయలేని పొజిషన్లోకి వచ్చేసాం. అందరికీ అంత ఫుల్ బిజీ అయిపోయింది, మన లైఫే అలా అయిపోయింది. ఏదో సినిమాలకు వెళ్ళాలన్నా కూడా నిజంగా ఇప్పుడు టైం లేక ఏంటంటే టీవీలో చూస్తూ కూర్చున్నాం, సినిమా వచ్చింది, సినిమాకి వెళ్ళడానికి కూడా ఆ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని ఎక్కడ వెళ్తాంలే, గంట వెళ్తాము, క్యూలో నుంచోవాలి. ఇవన్నీ ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి టైం స్పేర్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. నిజంగా అంటే ఇందాక ఆ అమ్మాయి చాలా చక్కగా పాడింది సంగీతం. ఒక విధంగా చెప్పాలంటే మనల్ని తలుపులన్నీ బిగించేసి నాలుగు వైపులు ఎటు పోకుండా చేసి దాదాపు ఒక గంట సేపు చక్కగా పాడేసింది. దానివల్ల ఏమిటి, మనం చక్కగా సంగీతం వినగలిగాం. అమ్మాయి చాలా అన్ని రాగాలు 8 పాటలు పాడిందంటే 8 రాగాలు చక్కగా పాడింది. దాన్ని చక్కగా మనం ఎంజాయ్ చేయగలం. కానీ అటువంటి కళాకారుని కూడా ఇప్పుడు సత్కారం అనేటప్పటికీ వీళ్ళ సత్కార కార్యక్రమాలు చూడడానికి ఒక అరగంట టైం స్పేర్ చేద్దాము అనే పొజిషన్లో కూడా లేకుండా అమ్మాయి కూడా వెళ్ళిపోయింది.
అంటే కళలకి మనము ఏ విధంగా ప్రతి వ్యక్తి కూడా కళకి ఏ విధంగా మనం వాల్యూ ఇస్తున్నాము ఎందుకంటే మేము స్పెసిఫిక్గా దీంట్లో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మెంబర్స్గా ఒక 100 రూపాయలు కట్టండి, 100 రూపాయలు కట్టి నెలకు 2 నెలలకు ఎప్పుడో ఒకసారి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా రండి, అందరూ కలిసి సరదాగా ఇక్కడ ఎవరో రైలు ప్రయాణికులాగా వెళ్ళిపోవడం కాదు, ఇక్కడ అందరూ రిలేటెడ్ సంగీతం రిలేటెడ్ కానీ, నాట్య రిలేటెడ్ కానీ, సాహిత్య రిలేటెడ్ కానీ అటువంటి వాళ్ళందరూ వచ్చి 50 మంది కానీ 100 మంది కానీ ఎంతమంది అయినా సరదాగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి దీన్ని ఎలా డెవలప్ చేయాలి, అందరూ ఇన్వాల్వ్ అయ్యి అనే సంస్థగా దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ సృజన కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీంట్లో మీ అందరూ కూడా భాగస్వాములు అయ్యి ఆ దాంట్లో 100 రూపాయలు ఎందుకు పెట్టామంటే మెంబర్గా భాగస్వాములు అయితే చాలు, మేము లైఫ్ లాంగ్ కూడా కార్యక్రమాల గురించి మెంబర్స్ అందరికి కూడా మెయిల్ పెడతాము, ఫోన్ ద్వారా ఇన్ఫార్మ్ చేస్తాము, ఎవరి కన్వీనియన్స్ ప్రకారం వాళ్ళు వస్తారు. కనీసం 300 మంది మెంబర్స్ అయితే కనుక అందులో కనీసం ఒక 50 మంది మెంబర్స్తో మనం ఇక్కడ కార్యక్రమం చేస్తే సంతోషంగా నిండుగా ఉంటుంది. అదేవిధంగా ఒక 1000 మంది మెంబర్స్ కనుక అయితే కనీసం 200-300 మంది వస్తారు. ఎందుకంటే ఇవాళ కార్యక్రమాలకి కళాకారులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు ఎంత పాండిత్యం ఉన్నా కూడా ఆ పాండిత్యం విని లేక ఆ నేర్చుకునే వాళ్ళు కూడా చాలా నిరుత్సాహపడిపోతున్నారు. ఎవరి కోసం చదవాలి ఈ పాండిత్యం? ఇవాళ వేద పండితున్నా అంటే వేదం ఎవరి కోసం చదవాలి, వినేవాళ్ళు ఎవరున్నారు అంటున్నారు. అలాగే పెద్ద డ్యాన్స్ కళాకారుని మా దగ్గరనే ఒక మెంబర్ ఉన్నారు, ఇంటర్నేషనల్ ఫేమ్ ఉంటుంది, అమెరికాలో రష్యాలో మొత్తం తిరిగి అన్ని వస్తారు. ఇంటర్నేషనల్ తిరిగి వచ్చారంటే ఓహో మంచి కళాకారిని కావాలని కాసేపు ఒక రెండు డ్యాన్స్ చూస్తారు, తర్వాత మూడు డ్యాన్స్ వచ్చేప్పటికి బోరే వెళ్ళిపోతారు. ఎందుకంటే దాన్ని ఆస్వాదించే హృదయం కూడా మనకు తగ్గిపోతుంది. ఈ బిజీ ప్రపంచంలో అటువంటి దాంట్లో అడుగు పెడుతున్నాం. దాంట్లో నుంచి నిజంగా ఈ కళను ఆస్వాదించే వాళ్ళని బయటకు వెలుగు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఈ సంస్థను అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఇది పెట్టాము. దయచేసి నేను ఎవరినైనా హృదయం హర్ట్ చేసినా కూడా దయచేసి ఇది నా ఆవేదనగా అర్థం చేసుకొని మీరు మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ఈ కళాకారులు ఉంటే అటువంటి వాళ్ళని ప్రోత్సహించండి. ప్రోత్సహించి మా కార్యక్రమాల్లో ప్రతి ఈ కార్యక్రమే కాదు ప్రతి కార్యక్రమంలో కూడా ఒక కళాకారులకి మన సభాముఖంగా సభలో వేదిక మీద వాళ్ళ కళను ప్రదర్శించేట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు ఒక అరగంట కార్యక్రమం ఇచ్చి కనీసం వాళ్ళ ప్రేక్షకులు కూడా మనం ఏర్పాటు చేసి అటువంటి వాళ్ళ కళని మనం ప్రదర్శించి మనం కూడా చెవులు తుప్పది. నిజంగా ఇందాక అమ్మాయి పాడిన పాట చాలా చక్కగా పాడింది అమ్మాయి. అటువంటి ప్రదర్శన ఇప్పించినందుకు నిజంగా రేవతి రామకృష్ణ గారు కూడా నేను నా తరఫున శుభాభినందనలు తెలుపుతున్నాను.
తర్వాత ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా శ్రీ ఎస్వి రామారావు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఒక్క 5 నిమిషాలు నాకు ఎస్వి రామారావు గారు టైం ఇవ్వాల్సిందే కోరుతున్నాను. ఎందుకంటే మనం ఇంకా పురస్కారాల కార్యక్రమం మొదలు పెడతాము. ఈ లోపల ఇక్కడికి సృజన తరఫున చాలా మంది మెంబర్లు వచ్చారు. ఎవరు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళెవరు కూడా మాకు తెలియదు యాక్చువల్గా. దయచేసి ఆ హ్యాండ్ మైక్ ఇస్తాము. ఒక్క నిమిషం ఒక్క వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు చెబితే కనుక ఏదో రైలు ప్రయాణం లేకుండా ఎవరికి వారు తెలియకుండా వెళ్ళకుండా మీ గురించి మాకు కూడా కొద్దిగా తెలుస్తుంది అనే ఒక స్వార్థంతో నేను కొద్దిగా 5 నిమిషాలు రామారావు గారిని.
పుస్తకం ఇస్తే రాసి.